వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
మెడిసిన్ చదువుకోవడానికి కిర్గిస్తాన్ వెళ్ళిన తెలుగు విద్యార్థులు ఇప్పుడు భయం భయంతో బతుకుతున్నారు అక్కడ. ఎందుకంటే కిర్గిస్తాన్ రాజధాని బిష్కెక్ లో స్థానికులకి విదేశీ విద్యార్థులకి మధ్య ఒక యుద్ధ వాతావరణం సాగుతోంది. స్థానికంగా ఉండే కొందరు వ్యక్తులు స్థానికులు అల్లరి మూకలుగా మారిపోయి విదేశీ విద్యార్థులు ఎక్కడైతే హాస్టల్లో ఉంటున్నారో కొందరు బిష్కెక్ లో కొన్ని ప్రైవేట్ అపార్ట్మెంట్స్ తీసుకొని అక్కడ కొందరు బ్యాచ్లు బ్యాచ్లుగా నివాసం ఉంటూ అక్కడ మెడికల్ కాలేజీలో చదువుకుంటున్నారు. దీంతో వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళ నివాసాల పైన దాడులు చేస్తారు. ముఖ్యంగా హాస్టళ్ల పైన మెడికల్ కాలేజీల్లో చదువుకోవడానికి ఎంబీబీఎస్ చదవడానికి అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఏదైతే హాస్టల్లో ఉన్నారో ఆ హాస్టల్ని టార్గెట్ చేసి దాడులు చేస్తున్నారు.
Don't go out. Don't go to street. Don't go to in city. Okay, only at home. And 2-3 days.
ముఖ్యంగా భారతీయులు, అందులోనూ మన తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. భారతదేశం నుంచి దాదాపు 14,500 మంది కిర్గిస్తాన్ లో మెడిసిన్ చదువుతున్నట్టుగా ఇండియన్ ఎంబసీ తెలిపింది. అందులో 5,000 మంది మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచే ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచే ఉన్నారు. వీళ్ళు అక్కడి హాస్టళ్లలో భయం భయంతో బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు. కొద్దిసేపటి క్రితమే నేను కొంతమంది విద్యార్థులతో మాట్లాడాను. పరిస్థితి చాలా భయాందోళనకరంగా ఉందని, హాస్టల్ డోర్ దాటి బయటకు వచ్చే పరిస్థితి లేదని వాళ్ళు భయంతో చెబుతూ ఉన్నారు. అంతేకాదు, ఒక హాస్టల్లో దాదాపు 100 మంది విద్యార్థులు ఉన్నారు. ఆ హాస్టల్ పైన నిన్న రాత్రి దాదాపు 100కు పైగా అల్లరి మూకలు దాడులు చేశారు. కర్రలు, కత్తులు, రాడ్లతో డోర్లను బద్దలు కొట్టే ప్రయత్నం చేశారు. వాళ్ళు వెంటనే పోలీసులకి ఫోన్ చేయడంతో ఆ అల్లరి మూకల్ని అదుపు చేసి ప్రస్తుతానికైతే అక్కడ కొంత ప్రశాంత వాతావరణాన్ని ఏర్పాటు చేసి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. కానీ అక్కడున్న విద్యార్థులు మాత్రం వణికిపోతున్నారు. మనం చాలా స్పష్టంగా బాక్స్ లో కనిపిస్తున్న విజువల్స్ లో చూస్తున్నాం. అక్కడ అల్లరి మూకలు సృష్టిస్తున్న బీభత్సాన్ని సృష్టిస్తున్నాం. దాదాపు 6 విద్యార్థులు, విదేశాలకు చెందిన 6 విద్యార్థులు ఇప్పటి వరకు చనిపోయినట్టుగా రిపోర్ట్స్ అందుతున్నాయి. మనతో మాట్లాడిన తెలుగు విద్యార్థులు కొందరు విజయనగరం, కొందరు నల్గొండ పరిసర ప్రాంతాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు అక్కడ ఇద్దరు చనిపోయినట్టుగా చెప్తున్నారు. ఒక హాస్టల్లో ఏదైతే కిర్గిస్తాన్ లో ఉన్న ఒక అరేబియా దేశాలకు సంబంధించిన కొందరు విద్యార్థులు ఒక హాస్టల్లో అమ్మాయిల పైన అఘాయిత్యానికి పాల్పడే ప్రయత్నం చేయడం, రాత్రిపూట హాస్టల్లో చొరబడి ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం చేయడం, కిర్గిస్తాన్కి చెందిన కొందరు యువకులు కూడా ఈ అల్లరి మూకలతో చేతులు కలిపి గొడవ సృష్టించడంతో ఈ రచ్చంతా మొదలైనట్టుగా తెలుస్తుంది. ఇది ఒక్కసారిగా కిర్గిస్తాన్ రాజధాని బిష్కెక్ పూర్తిగా వ్యాపించింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా ఈ దాడులకు కారణంగా తెలుస్తోంది. ఎవరైతే విద్యార్థులు ఇక్కడ నుంచి ఇండియా నుంచి కానీ, లేకపోతే బంగ్లాదేశ్ నుంచి కానీ, పాకిస్తాన్ నుంచి కానీ, ఇతర దేశాల నుంచి వచ్చి కిర్గిస్తాన్ లో మెడిసిన్ చదువుతున్నారో వాళ్ళు స్థానికంగా ఉండే చిన్న చిన్న ఉద్యోగాల్ని చేస్తూ ఉన్నారు. ఆ కూలీలు కానీ, లేకపోతే లేబర్ పని కానీ, లేకపోతే పెట్రోల్ బంకుల్లో కానీ అక్కడ చిన్న చిన్నగా దొరికే ఉద్యోగం చేయడం కూడా అక్కడ కిర్గిస్తాన్ స్థానికుల్లో ఆగ్రహానికి కారణమైనట్టుగా తెలుస్తుంది. మా ఉపాధిని మీరు లాగేసుకుంటున్నారనే కోపంతో ఎప్పటి నుంచో రగిలిపోతున్నారని చెప్పేసి మనతో మాట్లాడిన విద్యార్థులు చెప్తున్నారు. ఎవరైతే అటువంటి పనులు చేస్తున్నారో, లోకల్ గా వర్క్స్ చేస్తున్నారో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళపైన దాడులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటి వరకు 6 వ్యక్తులు చనిపోయారని, అందులో 3 పాకిస్తానీయులు ఎక్కువగా ఉన్నారని తెలుస్తుంది. కిర్గిస్తాన్ లో మెడిసిన్ చదవటం అనేది ఇప్పుడు చాలా తక్కువ. ఇండియన్ కరెన్సీతో పోలిస్తే కేవలం 22 నుంచి 24 లక్షలు అక్కడ మెడిసిన్ 6 సంవత్సరాలు పూర్తి చేయొచ్చు. ఆ తర్వాత ఇండియాకు వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకో ఎగ్జామ్ తో డాక్టర్స్ గా కన్వర్ట్ అవుతారు. ఇండియన్ సర్టిఫికెట్ తో ఇక్కడ వైద్య వృత్తిలో కొనసాగే అవకాశం ఉంటుంది. ఇండియాలో ఎంబీబీఎస్ నీట్ లో సీట్ రాని వాళ్ళు ఎక్కువ మంది కిర్గిస్తాన్ లేకపోతే సోవియట్ దేశాలు, రష్యా దాని పరిసర ప్రాంతాలు ఉండే దేశాలపైన దేశాల్లోకి వెళ్ళి చదువుకుంటారు. ఉక్రెయిన్ లో కూడా గతంలో అనేక మంది విద్యార్థులు ఇలాగే మెడిసిన్ విద్యార్థులు ఉండే, అయితే రష్యాతో యుద్ధం సందర్భంలో ఆ విద్యార్థులను రక్షించడానికి భారతదేశం నుంచి ప్రత్యేకంగా భారత విదేశాంగ శాఖ విమానాన్ని ఏర్పాటు చేసింది. వాళ్ళని అక్కడి నుంచి రక్షించి హైదరాబాద్ తీసుకొచ్చింది, ఢిల్లీకి తీసుకొచ్చింది, ఇండియాకి చేర్చింది. సేమ్ పరిస్థితి ఇప్పుడు కిర్గిస్తాన్ లో కూడా కొనసాగుతుంది. భారత విదేశాంగ శాఖ ఇప్పటికే ఒక ప్రకటన చేసింది. ఒక 24x7 toll free number ని కూడా ప్రకటించింది. విద్యార్థులు ఎవరైనా భయాందోళనకు గురైనా లేకపోతే వాళ్ళపైన దాడులు చేసే ప్రయత్నాలు జరిగినా వెంటనే ఎంబసీని సంప్రదించమని చెప్పింది. అయితే కొద్దిసేపటి క్రితం మనతో మాట్లాడిన తెలుగు విద్యార్థులు ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. కిర్గిస్తాన్ లో ఉన్న భారత రాయబార కార్యాలయం నుంచి సరైన స్పందన లేదని చెబుతున్నారు. ప్రస్తుతానికి మాత్రం వాళ్ళకి తినడానికి హాస్టల్లో ఫుడ్ ఉందని, వైద్య సదుపాయాలు కొంత ఏర్పాటు ఉన్నాయని, పోలీసులు ఎప్పటికప్పుడు పెట్రోలింగ్ చేస్తున్నారని, కొంత రక్షణగా ఉన్నామని చెప్తున్నారు. కానీ తల్లిదండ్రులు ఇక్కడెక్కడో ఉండి విద్యార్థులు అక్కడ భయంతో భయాందోళనతో వణికిపోతున్నారని మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కిర్గిస్తాన్ లో ఉన్న తెలుగు విద్యార్థుల్ని రక్షించడానికి రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు వెంటనే ముందుకు రావాలని కోరుకుంటున్నారు. అక్కడ విద్యార్థులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాలని, కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేయాలని కోరుకుంటున్నారు. కిర్గిస్తాన్ లో తమకు సురక్షితమైన విద్య కావాలని, తాము ఎంతో కష్టపడి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకొని కిర్గిస్తాన్ చేరుకున్నామని, అక్కడ డాక్టర్ వైద్య విద్య చదువుకున్న తర్వాత డాక్టర్ గా తమ జీవితాన్ని మొదలు పెడతామని ఆశతో వెళ్ళిన విద్యార్థులు ఇప్పుడు ఆందోళనలో ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు స్పందించాలని వాళ్ళు వేడుకుంటున్నారు. వాళ్ళకి సంబంధించిన వీడియోస్ ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. దీంతో పాటు కిర్గిస్తాన్ లో జరుగుతున్న పరిస్థితులని బయటకు చెప్పొద్దని అక్కడి పోలీసులు కూడా ఆంక్షలు విధిస్తున్నట్టుగా తెలుస్తోంది. అక్కడి పోలీసులు హాస్టళ్లలో కొన్ని మెసేజ్లు పాస్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో బిష్కెక్ లో జరుగుతున్న ఆందోళనలు లేకపోతే అల్లరి ముఖలు చేస్తున్న దుర్మార్గాలు, దాష్టికాల గురించి బయటకు చెప్పొద్దని అక్కడ పోలీసులు చెబుతున్నట్టుగా తెలుస్తోంది. పోలీసులు కూడా కొన్ని హాస్టల్ దగ్గర ప్రస్తుతానికి రక్షణగా ఉన్నారు. కానీ సిటీ మొత్తం అల్లకల్లోలంగా ఉండడం, బిష్కెక్ సిటీ మొత్తం అల్లకల్లోలంగా ఉండడం, ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియకపోవడంతో అందరూ వణికిపోతున్నారు. ఇది ఇప్పటి వరకు మనకు కిర్గిస్తాన్ నుంచి మనకు అందుతున్న రిపోర్ట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SumanTV.
Only at home, okay? Don't go out.
Don't go to street. Don't go to in city. Okay, only at home. And 2-3 days, 2 or 3 days. Okay. We now call and police. We now call.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.